పూర్వం సింధూరాసురుడు అనే భయంకరమైన రాక్షసుడుండేవాడు. బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు వరం కోరుకోమన్నాడు. అమరత్వం తప్ప ఏదైనా ఇస్తానన్నాడు. అయితే పుట్టిన వెంటనే మరణించి పునర్జన్మ ఎత్తిన బాలుడి చేత మాత్రమే మరణం ఉండేలా వరం కోరాడు. అలాంటి వారెవరూ ఉండరని అతని నమ్మకం. అయితే బ్రహ్మ వరం ప్రసాదించాడు. మరణం లేదన్న అహంకారంతో భూలోక వాసులను, మహర్షులను, దేవలోకాలను సైతం ఇబ్బంది పెట్టి భయకంపితులను చేశాడు. దేవతలంతా విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి తమ గోడు వివరించగా సింధూరాసురుడి మరణ గడియలు తొందరలోనే ఉన్నాయని అభయమిచ్చాడు. అదే సమయంలో గజాసురుడు అనే శివభక్తుడైన రాక్షసుడుండేవాడు. శివానుగ్రహం కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. శివుడు మెచ్చి వరం కోరుకోమన్నాడు. నీవెప్పుడూ నా ఉదరంలోనే నాతోనే నివాసం ఉండమని వరం కోరాడు. భక్తుని వరం తీర్చడం కోసం శివుడు గజాసురుడి ఉదరంలో ప్రవేశించాడు. కైలాసంలో శివుడు లేని కారణంగా జగన్మాత పార్వతీదేవి ఒంటరిగా శోకించసాగింది. శివుడు లేని కైలాసాన్ని గూర్చి దేవతలు ఆందోళనతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. మహాదేవుణ్ణి తిరిగి తీసుకొస్తానని వారికి అభయమిచ్చాడు మహావిష్ణువు. కైలాసంలో ఒంటరితనంతో వేదన అనుభవిస్తున్న జగన్మాత నలుగు పిండితో ఓ బాలుడు బొమ్మను చేసి ప్రాణం పోసింది. ముద్దులారే పిల్లవాడి చేత అమ్మా అని పిలిపించుకొని మురిసిపోయింది. శ్రీ మహావిష్ణువు గంగిరెద్దులాడించే వ్యక్తిగాను, నందీశ్వరుడు గంగిరెద్దుగాను వేషం మార్చి గజాసురుడి కోటకు చేరారు.
స్నానం చేయడానికి వెళ్తూ ఎవరినీ రానియకుండా చూడమని ఆజ్ఞాపించి వెళ్ళిపోయింది పార్వతీదేవి. గంగిరెద్దుతో అద్భుత విన్యాసాలు చేయించాడు శ్రీ విష్ణుమూర్తి. గజాసురుడు అమిత సంతోషంతో ఏం వరం కావాలో కోరుకోండి, ఏదైనా ఇస్తానన్నాడు. మా యజమాని మీ కడుపులో ఉన్నాడు, వారిని బయటకు పంపించండి, వారితో కలిసి మా ఇంటికి వెళ్లే వరం ఇవ్వండి అన్నారు. దాంతో వచ్చింది శ్రీ మహావిష్ణువే అని గ్రహించి పరమేశ్వరుణ్ణి బయటకు రావలసిందిగా వేడుకున్నాడు గజాసురుడు. కడుపును చీల్చుకుని బయటకు వచ్చాడు పరమేశ్వరుడు. బాధతో విలవిల్లాడుతున్న గజాసురుడి భక్తికి నిబద్ధతకు మెచ్చి వరం కోరుకోమన్నాడు మహాదేవుడు. నా ముఖం లోకమంతా నిత్య పూజలందుకునేలా వరం ప్రసాదించమని కోరాడు. భక్త సులభుడైన మహాదేవుడు తదాస్తు అని వరం ప్రసాదించాడు. ప్రమద గణాలతో కైలాసం చేరుకున్న శివుడిని పార్వతీమాత చేత ప్రాణం పోసుకున్న బాలుడు అడ్డగించాడు. తల్లి ఆజ్ఞను పాటిస్తున్నానన్నాడు. వచ్చింది మహాదేవుడని అడ్డు తొలగమని ప్రమదగణాలు చెప్పినా వినలేదు బాలుడు. ఎవ్వరూ అతని సంకల్పాన్ని తొలగించలేకపోయారు. ఇక పరమేశ్వరుడు పట్టరాని కోపంతో త్రిశూలంతో బాలుడి శిరస్సును ఖండించాడు. అప్పుడే స్నానం ముగించుకుని వచ్చిన జగన్మాత జరిగిన ఘోరం చూసి విలపించింది. పరమేశ్వరుడిపై కోపగించుకుంది. పరమేశ్వరుడు పార్వతిని సముదాయించి మన బిడ్డను తిరిగి బ్రతికిస్తానని మాటిస్తాడు. అప్పుడే గజాసురుడికి తానిచ్చిన వరం గుర్తొస్తుంది. గజాసురుడి తలను ప్రమదగణాల చేత తెప్పించి బాలుడి మొండానికి అతికించి కామరూపాన్ని ప్రసాదిస్తాడు. దాంతో బాలుడు గజాననుడుగా ప్రాణం పోసుకుంటాడు. సకల దేవతల దివ్యాశీస్సులు అందజేస్తాడు. ప్రమదగణాలకు అధిపతిగా వరమిస్తాడు పరమేశ్వరుడు. దాంతో గజాననుడు Ganapathi అయ్యాడు. సింధూరాసురుని వధించే శక్తి పునర్జన్మ ఎత్తిన గజాననుడికే సాధ్యం. ఆ కార్యం నెరవేర్చడానికి యుద్ధభూమి చేరి భయంకరమైన సింధూరాసురుడితో భీకర యుద్ధం చేస్తాడు గజాననుడు.
అతన్ని అంతం చేసి విజయ గణపతిగా లోకాల చేత పూజింపబడతాడు. అయితే గజాననుడిగా పునర్జన్మించిన రోజున వినాయక చతుర్థిగా ప్రజలంతా భక్తి శ్రద్ధలతో పండగ జరుపుకుంటారు. అప్పట్లో కేవలం ఇళ్లలోనూ గుళ్లలోనూ మాత్రమే Vinayaka Chavithi పర్వదినాన్ని జరుపుకునేవారు. స్వాతంత్రోద్యమ కాలంలో ఏ నలుగురు గుమిగూడకుండా బ్రిటిష్ సైనికుల చర్యలకు నిరసనగా లోకమాన్య శ్రీ Bal Gangadhar Tilak గారు దేశ ప్రజల ఐక్యతకు చిహ్నంగా Vinayaka Chavithi నవరాత్రి ఉత్సవాలను వాడవాడంతా సామూహికంగా జరిపే సంస్కృతిని తీసుకొచ్చారు. అలా Ganapathi స్వాతంత్రోద్యమానికి ఊపిరిపోసి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించడానికి దోహదపడ్డారు. ఇప్పటికీ అదే సంస్కృతి, అదే వైభవం దేశమంతటా కనిపిస్తుంది. Ganapathi బప్ప మోరియా అంటూ గజాననుడి పదహారు నామాలతో ఈ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగి నిమజ్జనంతో ముగుస్తాయి. ఇది గణేషుని అవతారగాథ.